భారత స్టాక్ మార్కెట్లు వారం మొదటి రోజైన సోమవారం లాభాలతో మొదలయ్యాయి. ఇదే సమయంలో bank nifty సూచి సరికొత్త రికార్డును సృష్టించింది. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయంలో bank nifty యాభై ఏడు వేల స్థాయిని తాకి కొత్త గరిష్ట స్థాయికి చేరుకుంది. Reserve Bank of India R B I ఊహించని విధంగా రెపో రేటును యాభై బేసిక్ పాయింట్లు తగ్గించడం, అలాగే క్యాష్ రిజర్వ్ రేషియో కూడా తగ్గడంతో బ్యాంక్ రంగంలో ఉత్సాహం నెలకొంది. ఈ క్రమంలో ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు bank nifty సూచి యాభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఐదు పాయింట్ ఏడు ఐదు వద్ద సున్నా పాయింట్ నాలుగు నాలుగు పర్సెంట్ పెరిగి నాలుగు వందల పదకొండు పాయింట్ల లాభంతో ట్రేడ్ అవుతుంది. ఇదే సమయంలో nifty మిడ్ క్యాప్ వంద సూచి కూడా ఐదు వందల యాభై ఒక్క పాయింట్లు ఎగబాకింది. సెన్సెక్స్ మూడు వందల ఇరవై ఏడు పాయింట్లు లాభపడగా nifty నూట పదిహేడు పాయింట్లు వృద్ధి చెందింది. ఈ క్రమంలో ప్రస్తుతం Kotak Mahindra, Jio Finance, Shriram Finance, Bajaj Finance, Axis Bank కంపెనీల స్టాక్లు టాప్ ఫైవ్లో లాభాల్లో ఉన్నాయి. Bharti Airtel, H D F C Life, I C I C I Bank, S B I Life Insurance, Apollo Hospital సంస్థ స్టాక్స్ టాప్ ఫైవ్లో నష్టాల్లో ఉన్నాయి. రెపో రేట్ అనేది బ్యాంక్ ఆర్బీఐ నుంచి అప్పు తీసుకునే వడ్డీ రేటు. ఈ రేటు తగ్గితే బ్యాంకులకు అప్పు తీసుకోవడం చౌకగా మారుతుంది. ఫలితంగా అవి కస్టమర్లకు తక్కువ వడ్డీ రేట్లతో రుణాలు ఇస్తాయి. జూన్ ఆరు శుక్రవారం ఆర్బీఐ మానిటరీ పాలసీ కమిటీ యొక్క రెపో రేటును యాభై బేసిక్ పాయింట్లు తగ్గించి ఐదు పాయింట్ ఐదు పర్సెంటేజ్కి చేరింది. ఇంతకు ముందు ఏప్రిల్లో కూడా ఇరవై ఐదు బేసిక్ పాయింట్ల తగ్గింపుతో రెపో రేటు ఆరు పాయింట్ రెండు ఐదు పర్సెంట్ నుంచి ఆరు పర్సెంట్ వరకు తగ్గింది. ఈ రెండు వరుస తగ్గింపులు మార్కెట్లో సానుకూల వాతావరణాన్ని సృష్టించాయి.
క్యాష్ రిజర్వ్ రేషియో అనేది బ్యాంకులు ఆర్బీఐ వద్ద ఉంచవలసిన నగదు నిల్వల శాతం. ఈ సిఆర్ఆర్ను ఆర్బీఐ వంద బేసిక్ పాయింట్లు తగ్గించింది. దీనిని నాలుగో దశలో అమలు చేస్తారు. అయితే సెప్టెంబర్ ఆరు, అక్టోబర్ నాలుగు, నవంబర్ ఒకటి, నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి దశల వారీగా ఇరవై ఐదు బేసిక్ పాయింట్ల చొప్పున తగ్గిస్తుంది. ఈ తగ్గింపు వల్ల బ్యాంకుల వద్ద ఎక్కువ నగదు అందుబాటులో ఉంటుంది. దీంతో అవి మరింత రుణాలు ఇవ్వగలవు. ఇక ఇది బ్యాంకుల లాభాలను పెంచడంతో పాటు ఆర్థిక వ్యవస్థలో డబ్బు ప్రవాహాన్ని మెరుగుపరుస్తాయి. ఈరోజు bank nifty సూచికలో Kotak Mahindra bank, Canara bank, I D F C first bank వంటివి ఒకటి పాయింట్ ఐదు శాతం నుంచి రెండు పాయింట్ ఐదు శాతం వరకు లాభాలు ఆర్జించాయి. అలాగే ప్రభుత్వ రంగ బ్యాంకులు, ప్రైవేట్ రంగ బ్యాంకుల సూచీలు కూడా గణనీయంగా లాభాలను నమోదు చేశాయి.